బీఆర్ఎస్ పార్టీలో కేడర్కు భరోసా కల్పించే వారే కరువయ్యారు. వారిని కలిసేవారు లేక, సమస్యలను వినేవారు సైతం లేకపోవడంతో వారు ఆందోళనకు గురవుతున్నారు. పార్టీని ఎవరు గాడిలో పెడతారో తెలియక అయోమయానికి గురవుతున్నారు. ఇప్పటికే రాష్ట్రంలోని ప్రధాన పార్టీలు యాక్టివ్గా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల్లోకి వెళ్తుండగా బీఆర్ఎస్ పార్టీలో మాత్రం నిశ్శబ్దం రాజ్యమేలుతోంది. అసలు పార్టీలో కొనసాగాలా లేక పార్టీ మారాలా అనే ఆలోచనలో కేడర్ సతమతమవుతున్నారు. కనీసం వారిలో భరోసా కల్పించాల్సిన పార్టీ అధిష్టానం స్తబ్దుగా ఉండటంతో ఏం చేయాలో తెలియటం లేదని కింది స్థాయి నేతలు సైతం ఆందోళన చెందుతున్నారు. పార్టీ అధినేత కేసీఆర్ ఫామ్ హౌస్ కు మాత్రమే పరిమితమయ్యారు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాలు స్తంభించిపోయాయి. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు గడుస్తోంది. ప్రభుత్వ వైఫల్యాలపై క్షేత్రస్థాయిలో పోరాటం చేసిన దాఖలాలు లేవు. కనీసం అసెంబ్లీ వేదికగా మాత్రమే ప్రస్తావించారు. వాటిని గ్రామ స్థాయిలో తీసుకువెళ్లటంలో మాత్రం వెనుకబడి ఉన్నారని పార్టీ నేతలే పేర్కొంటున్నారు. ప్రభుత్వంపై యాక్టివ్ కార్యక్రమాలను నిర్వహిస్తే గత బీఆర్ఎస్ పాలనలో చేసిన అక్రమాలను వెలికి తీస్తుందనే భయంతోనా, లేకుంటే మరో కారణమేమైనా ఉందా అని సర్వత్రా చర్చనీయాంశమైంది. త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్న నేపథ్యంలోనైనా పార్టీ యాక్టివిటీస్ను ముమ్మరం చేస్తుందా లేదా అనేది చూడాలి.